ఏ సంఘానికైనా నాయకుడుగా ఉండాలి అంటే అతనికి ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఎటువంటి లక్షణాలు ఉండకూడదు? అయితే దేవుని యొక్క సేవ చేసే పెద్దగా సంఘంలో ఉన్నటువంటి నాయకుడు లేదా అధ్యక్షుడు, ఆయనకి ఎటువంటి లక్షణాలు ఉండాలో తీతుపత్రికలో చెప్పడం జరిగింది. నిందారహితుడుగా ఉండాలి, అలాగే ఒకే భార్య కలిగి ఏకపత్ని పురుషుడుగా ఉండాలి, ఎటువంటి దుర్వ్యాపార విషయంలో నేరం అతని మీద ఉండకూడదు. అంతేకాకుండా తన పిల్లలు కూడా విశ్వాసం అంటే దేవుని యందు నమ్మిక ఉంచిన వారిగా ఉండాలి అని చెప్పి. అంతేకాకుండా ఇంకా మనం చూస్తే అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడుగా ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడు, అంటే ఇష్టానుసారమైన జీవితం జీవించకూడదు. ముక్కు మీద కోపం అంటే చీటికి మాటికి చిన్నదానికైనా కోపం అయిపోయే తత్వం అతనికి ఉండకూడదు. అలాగే మద్యం సేవించి తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ కొట్టేవాడిగా, దుర్లాభంని ఆశించేవాడిగా, అపేక్షించేవాడిగా ఉండకూడదు అని చెప్తున్నాడు. అలాగే అతిథి ప్రియుడుగా ఉండాలి, సజ్జన ప్రియుడును అంటే సద్విషయ ప్రియుడును, స్వస్థ బుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహము గలవాడై ఉండాలి. అన్నిటికీ చూసి ఆశించేవాడుగా ఉండకూడదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. తన ఆశా నిగ్రహం, ఎటువంటి ఆశలున్నా కూడా దాన్ని నియంత్రించుకునే నిగ్రహ స్థితి అనేది కలిగి ఉండాలి అని చెప్పి. ఇంకా ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, తాను హితబోధ విషయమై అంటే ఆరోగ్యకరమైన బోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తి గలవాడునగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టిన వాడై ఉండవలెను. మరి ఇలాంటి దేవుడు చెప్పిన మంచి లక్షణాలు లేదా అర్హతలు అతనిలో ఉన్నప్పుడే, ఎటువంటి నింద అతని మీద ఉండకుండా ఉన్నప్పుడే సంఘానికి కూడా ఖండించి బుద్ధి చెప్పి సరైన మార్గంలోనికి నడిపించగలడు. ఎదుటి వాళ్ళ యొక్క లోపాలని గురించి చెప్పి వారిని సరిచేయడానికి కూడా అతనికి అధికారం అనేది ఇవ్వబడుతుంది. కాబట్టి ఉండకూడని చెడు లక్షణాలు, దేవుడు చెప్పినటువంటి లక్షణాలు కనుక ఉంటే సంఘానికి హెచ్చరించడానికి కూడా అతనికి ధైర్యం సరిపోదు. ఎందుకంటే తిరిగి అతనికే వేలెత్తి చూపుతారు కాబట్టి. కాబట్టి హితబోధ చేసేవాడలో లోపాలు లేనప్పుడే అతనికి అవమానం రాదు, చివరికి దేవునికి కూడా అవమానం రాకుండా చూసుకోగలుగుతాడు, దేవుణ్ణి గెలిపిస్తాడు, తను కూడా సమాజంలో ఉన్నతంగా ఉండగలుగుతాడు.